నేటి విద్యుత్ భారాలకు, స్మార్ట్ మీటర్లకు, సర్దుబాటు ఛార్జీలకు వ్యతిరేకంగా కోసిగి బస్టాండ్ నందు వామపక్ష పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఐ కోసిగి మండల కార్యదర్శి గోపాల్ అధ్యక్షతన జరిగిన సభలో సిపిఎం కోసిగి మండల కార్యదర్శి రాముడు మాట్లాడుతూ 2000 సంవత్సరాల ఆగస్టు 28న విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా జరిగిన నిరసన కార్యక్రమంలో అప్పటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జరిపిన బషీరాబాద్ కాల్పుల్లో విష్ణువర్ధన్ రెడ్డి, రామకృష్ణ, బాలస్వామి అనే ముగ్గురు కార్యకర్తలు అమరులైనారు. వారి స్మరించుకుంటూ మీ త్యాగాలను వృధా కానివ్వబోమని, మీరు చూపిన సమరశీల బాటలో రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వం కొనసాగిస్తున్న మోదీ ఆదాని అనుకూల విద్యుత్ సంస్కరణలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు, సూపర్ 6 పథకాలు, ఆటో కార్మికులకు ఆర్థిక సాయం, ఇతర ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడతామని ప్రతిజ్ఞ చేయిస్తున్నాము. అదేవిధంగా రైతు సంఘం మండల కార్యదర్శి వీరేష్ మాట్లాడారు.
వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత.
రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీ పిలుపు మేరకు గత 2000 సంవత్సరంలోన హైదరాబాద్లో జరిగిన సంఘటనకు చాలా మంది కాల్పులలో చనిపోవడం జరిగింది. వాళ్ళకి ఈ రోజు ప్రతిజ్ఞ చేయాల్సిందిగా వామపక్ష పిలవడం జరిగింది. ఈ సమస్య పైన మనం అందరూ ఈ రోజు ప్రతిజ్ఞ చేయాల్సిందిగా కోరుతున్నాం.
స్మార్ట్ మీటర్లకు ఛార్జీలకు వ్యతిరేకంగా ఆగస్టు 28న ప్రతిజ్ఞా దినాన్ని పాటిస్తున్నాము. విద్యుత్ ఉద్యమ అమరవీరులారా, ఉమ్మడి రాష్ట్రంలో ప్రపంచ బ్యాంక్ ఆదేశిత ప్రభుత్వ విధానాల వ్యతిరేక పోరాటంలో ప్రజల కోసం తృణప్రాయంగా ప్రాణాలు అర్పించిన మీకు మా విప్లవ జోహార్లు. మీ త్యాగాలను వృధా కానివ్వబోము. మీరు చూపిన సమరశీల బాటలో రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వం కొనసాగిస్తున్న మోదీ అదాని అనుకూల విద్యుత్ సంస్కరణలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు తదితర ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జోహార్ కామ్రేడ్ రామకృష్ణ, జోహార్ కామ్రేడ్ విష్ణువర్ధన్ రెడ్డి, జోహార్ కామ్రేడ్ బాలస్వామి.
ఆగస్టు 28వ తేదీన ప్రతిజ్ఞా దినం పాటించాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ ప్రతిజ్ఞా దినం ప్రధాన ఉద్దేశం ఏమంటే 2000 సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రంలో ఆగస్టు 28న అప్పుడంటే ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు విద్యుత్ ఛార్జీలు విపరీతంగా ప్రజలపైన భారాలు వేస్తే దానికి వ్యతిరేకంగా ఆగస్టు 28వ తేదీన పెద్ద ఎత్తున ప్రజలు మరి హైదరాబాద్ చేరుకునే నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి అయితే అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఈ ప్రజలపైన నిర్దాక్షిణ్యంగా బషీరాబాద్లో కాల్పులు జరిపితే విష్ణువర్ధన్ రెడ్డి, రామకృష్ణ, బాలస్వామి అనే వామపక్ష కార్యకర్తలు ముగ్గురు కార్యకర్తలు చనిపోవడం జరిగింది. మరి ఈ వారిని ఈరోజు స్మరిస్తూ వారి పోరాటాన్ని వృధా కానివ్వమని, వారి ఆశయాల్ని ముందు కొనసాగిస్తామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాము. సోదరులారా, ఈరోజు రాష్ట్రంలో కూడా మరి ముఖ్యమంత్రి మరి ఈ రోజు డ్రాప్ ఛార్జీల పేరుతోన, మరి స్మార్ట్ మీటర్ల పేరుతోన, విద్యుత్ సంస్కరణల పేరుతోన మరి పెద్ద ఎత్తున ప్రజలపైన భారాలు వేస్తున్నారు. అంతేకాదు మరి ఏవైతే ఎన్నికల సందర్భంగా సూపర్ 6 పథకాలు చెప్పినారో మరి అవి కూడా సక్రమంగా అమలు చేయడం లేదు. అదేవిధంగా మరి ఆటో కార్మికులకు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పడం జరిగింది, కానీ ఇంతవరకు ఇలాంటి చేయలేదు. అదేవిధంగా పరిశ్రమల పేరుతోన రెండు పంటలు పండేటువంటి ప్రభుత్వ భూములు కూడా మరి ఈ రోజు కారు చౌకగా మరి తీసుకుంటున్నారు. ఏమన్నా చెప్తే అభివృద్ధి అని చెప్తున్నారు. మరి మేమైతే ఈ ప్రభుత్వాన్ని అడగలుగుతున్నాము. మరి ఇప్పటి వరకు రైతుల నుండి సేకరించిన భూమి ఎంత, పరిశ్రమలు పెట్టిందంత, మరి ప్రజలకి మరి నిరుద్యోగులకు ఉపాధి వచ్చిందంత లెక్క తెలుసమని అడుగుతున్నాము. కాబట్టి పరిశ్రమల పేరుతోన భూమి, రైతుల భూములు లాక్కొని ఈ రోజు మరి రియల్ ఎస్టేట్ వ్యాపారం దందా చేస్తోంది ప్రభుత్వము. కాబట్టి ఎక్కడ లేదు, వ్యవసాయ రంగాన్ని పూర్తిగా విస్మరిస్తుంది. రైతులు ఈరోజు గిట్టుబాటు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. రైతులు ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వము ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. కాబట్టి ప్రభుత్వము అనుసరించినటువంటి విధానాలకు వ్యతిరేకంగా మరి ప్రతిజ్ఞ అంటే బషీరాబాద్ విద్యుత్ పోరాటం సాక్షిగా మేము తెలియజేసుకుంటున్నాము. ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. మీరు ఏవైతే ప్రజలకు ఇచ్చిన హామీలు, రైతులకు ఇచ్చిన హామీలు యుద్ధ ప్రాతిపదికంగా పరిష్కరించకపోతే రాబోయే కాలంలోన అన్ని రాజకీయ పార్టీలు కలుపుకుని పెద్ద ఎత్తున మరో పోరాటాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
నాయకులకు ఈరోజు ప్రతిజ్ఞ దినంగా ప్రకటించడం జరిగింది. అట్లాగే రానున్న కాలంలో మరి ప్రభుత్వం అయితే సిటీ ఒప్పందం చేసుకుని ప్రతి ఇంటికి స్మార్ట్ మీటర్ పెట్టడానికి మరి ప్రభుత్వం సిద్ధమైంది. ఆల్రెడీగా మరి చిన్నకార వ్యాపారస్తులకు ఆల్రెడీగా మీటర్ పెడతా ఉన్నారు. అట్లే ఇల్లు కూడా పెట్టడానికి ప్రభుత్వం సిద్ధమైంది. అంతేకాదు వ్యవసాయ బోర్లు కూడా మరి మీటర్లు పెట్టితే మరి పంటలు పండించుకునే పరిస్థితి ఉండదు. మీటర్లు పెడితే ముందుగానే రీఛార్జ్ చేసుకోవాలి. తర్వాత మనమైతే 1వ తారీఖు నుంచి తేదీ లోపల ఎప్పుడైతే ఏ రోజు అయితే డబ్బులు ఉంటాయో ఆ రోజు మనం చెల్లిస్తాము. కానీ ఆ సిస్టమ్ ఉండదు రానున్న కాలంలో. మరి ముందుగానే సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకున్నంత చేసుకోవాలా. అలాంటిది చాలా ఇబ్బందికరంగా ప్రజలకు భారాలు పడుతున్నాయి. కాబట్టి ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకుని మరి తక్షణమే ప్రభుత్వము యథావిధిగా పాత విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన రైతులు, మరి ఆటో కార్మికులు, వామపక్ష నాయకులకు మరి పేరు పేరున అందరికీ సిపిఎం పార్టీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.